Jaganmohan Reddy ఇచ్చిన ఇంటి స్థలాలపై చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ పెట్టారండి. వైసీపీ హయాంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. జగన్ ఇచ్చిన ఇంటి స్థలాన్ని అమ్మినా కొన్నా వెనక్కి తీసుకోవాలని సంచలన నిర్ణయం తీసుకుందండి. అప్పటి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పొందిన అనర్హులుగా గుర్తించాలని కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అనర్హులు అని తేలితే వారి ఇళ్ల పట్టాలను రద్దు చేయాలని కూడా నిర్ణయించింది. ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ జయలక్ష్మి ఆదేశాలు కూడా ఇచ్చారండి. విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి 1.5 సెంటు భూమి ఇష్టం లేక నచ్చి నచ్చక ప్రభుత్వం అది వెళ్ళిపోయింది కదా, మనకి ఇంక ఈ స్థలం అవసరం లేదని చెప్పేసి చాలామంది అమ్మేసుకున్నారండి. ఈ అమ్మేసుకోవడం అనేది అమ్మడం కొనడం ఆ యొక్క పట్టాకి సంబంధించినటువంటి అర్హత లేనటువంటి విషయం. కొన్నవాడు నష్టపోవాల్సిందే. అలాంటి వ్యవహారాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఎవరైనా కొన్నా అమ్మినా కూడా దాని మీద చర్యలు తీసుకోండి అంటూ హుకుం జారీ చేశారు. మొత్తానికి జగనన్న కాలనీలో స్థలాలు అమ్మినవారు కొన్నవారు ఇరు వర్గాలు ఇబ్బంది పడాల్సిందే. అదే విషయమై మన ప్రధాన కమిషనర్ జయలక్ష్మి గారు ఆదేశాలు ఇచ్చారండి.